కేవలం భీమార్జునులే కాదు, అక్కడ చూడండి ధృష్టద్యుమ్నుడు, అతను ఫైర్ లాంటి వారియర్. అతని లీడర్షిప్ క్వాలిటీస్ చూడండి, అతను మాకున్న గ్రేటెస్ట్ థ్రెట్లో ఒకడు. యుయుధానుడు ఉన్నాడు, అతను సాత్యకి, గొప్ప యోధుడు. ఇంకా ఏంటంటే ఇతను శ్రీకృష్ణుడితో కలిసి ఎన్నో యుద్ధాలు చేశాడు. ఇంకోవైపు విరాటుడు ఉన్నాడు. పాండవులు అజ్ఞాతవాసం చేసిన రాజ్యానికి అధిపతి ఇతను. ఇతడు బలవంతుడు, ధర్మానికి మద్దతుగా ఉండేవాడు. ఇంకా ద్రుపదుడు కూడా ఉన్నాడు. అతనైతే the charioteer, అంటే రథాన్ని ఎక్సలెంట్గా నడపగలడు. దుర్యోధనుడు తన మాటల్లో పాండవుల వైపు ఉన్న ప్రతి పెద్ద వారియర్స్ పేర్లను స్పెషల్గా మెన్షన్ చేయడం స్టార్ట్ చేశాడు. తన మనసులో వారి బలం ఎంత బలంగా నాటుకుపోయిందో వారి పేర్లను తలుచుకుంటూనే అతని భయం మరింత పెరిగిపోతుంది. అతను తన గురువుకు చెప్పేది కేవలం ఒక సైన్యం వివరాలు కాదు, తన లోపలి ఇన్సెక్యూరిటీని బయటపెడుతున్నాడు. ఇక్కడ మనకు ఒక లోతైన పాఠం ఉంది. మన లైఫ్లో మనం కూడా ఇలానే చేస్తాం కదా. దుర్యోధనుడు పాండవుల సైన్యంలోని గొప్ప యోధుల పేర్లు చెప్పాడు. కానీ ఆ మాటల్లో గౌరవం కన్నా భయం, అసూయ, ఇన్సెక్యూరిటీ ఎక్కువగా కనిపించాయి. అతను వారి గొప్పతనాన్ని గుర్తించినా దాన్ని బలహీనతగా, తనకు ఎదురయ్యే ముప్పుగా చూశాడు. మన నిజ జీవితంలో కూడా అంతే. మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్ ఏదైనా విజయం సాధించినప్పుడు లేదా వాళ్ళలో ఉన్న గొప్ప లక్షణాలను చూసినప్పుడు మనం వాళ్ళను నిజంగా అప్రిషియేట్ చేయగలమా? లేదా మనలో కూడా దుర్యోధనుడి లాంటి ఇన్సెక్యూరిటీ కలుగుతుందా? వాళ్ళ విజయాన్ని చూసి మనకు తెలియకుండానే ఒక కంపారిజన్, ఒక భయం మొదలవుతుందా? భగవద్గీత మనకు నేర్పేది ఇదే. ఎదుటివారి బలాన్ని గుర్తించడంలో తప్పులేదు, కానీ ఆ బలాన్ని చూసి భయపడకుండా, అసూయపడకుండా దాన్ని మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఎలా మార్చుకోవాలి, లేదా మన సొంత బలాలను ఎలా గుర్తించుకోవాలి, ఇది మన అంతరంగ శక్తిని పెంచుకోవడానికి ఒక మెట్టులా యూజ్ అవుతుంది. దుర్యోధనుడు పాండవుల పక్షాన ఉన్న యోధులను వర్ణించడం ఇంకా ఆపలేదు. తర్వాత అతను ఏ ఏ పేర్లను ప్రస్తావించాడు, అతని మాటల్లో ఇంకెన్ని భయాలు బయటపడ్డాయి తెలుసుకోవాలంటే 5వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరీ ముఖ్యంగా ఈ కథను మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.